ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి ఆగస్ట్ 1, 2, 3 ఈ తేదీలో జరగబోయే తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన జరగబోతుంది. మీ జీవితం ఏ విధంగా సాగబోతుంది, అలానే ఆగస్టు 1, 2, 3 ఈ తేదీలో వారి జీవితంలో అసలు ఏం జరగబోతుంది, వారి ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, దాని ఫలితం మీకు ఎటువంటి మార్పు వీరి యొక్క జీవితంలో కనిపిస్తాయి, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే శుభ అశుభమాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంత అనుకూలంగా ఉంటుంది, అలాగే మీరు వినబోయే అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అవగాహన అనేది వస్తుంది. మొదటిగా మనం వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారండి. అలాగే బంధాలకు కానీ అనుబంధాలకు కానీ చాలా ప్రాధాన్యత కూడా ఇస్తారండి. అలానే ఎవరైనా సరేనండి చిన్న సహాయం చేస్తే చాలండి, ఇక ఆ సహాయాన్ని కూడా గుర్తుంచుకుంటారు జీవితాంతం. అలాంటి స్వభావం ఈ వృషభ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా కష్టాలు బాధలు అనుభవించి ఉన్నారండి. గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మీ జీవితంలో ఎన్నో సమస్యలతో మీరు పోరాడుతూ వస్తున్నారండి. అలానే మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చండి, మీ సన్నిహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కావచ్చండి. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో కూడా ఉన్నారు. వారి ద్వారా చాలా సందర్భాలలో అయితే చాలా అవమానాలు పారయ్యారండి. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో చాలా ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కుంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు కూడా. ఇక ఈ జీవితం ఇక చాలు అనుకున్న రోజులు కూడా మీరు చూశారు. దీనివల్ల ఈ వృషభ రాశి వారి జీవితంలో అనేక రకాల మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయని కూడా చెప్పవచ్చు. అయితే ఇక్కడి నుంచి మీ జీవితంలో అనుకోని మార్పులు జరగబోతున్నాయి. మీరు కల్లో కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉండబోతుందండి. మిమ్మల్ని ఇప్పటివరకు ఎవరైతే అవమానపరిచారో, అవహేళన చేశారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడి గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడండి.
మిమ్మల్ని చాలా విధాలుగా బాధ పెట్టిన వారికి ఒక గుణపాఠం, వాళ్ళకి బుద్ధి వచ్చేలాగా చేయబోతున్నాడండి. మిమ్మల్ని ఎన్ని విధాలుగా వాళ్ళు బాధ పెట్టినా, వారు చేసిన వాళ్ళు తప్పేంటో వారు గ్రహించలేక ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలు ఇస్తాడండి. అలాగే కొన్ని శిక్షలు కూడా వారి పట్ల అమలు చేయబోతున్నాడు. ఎందుకంటే మీరు ఎన్ని సమస్యలు వచ్చినా సరే మీ యొక్క వ్యక్తిగతాన్ని మార్చుకోలేదండి. మీరు ధర్మాన్ని కూడా వీడలేదు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అవమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకుని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అయితే ఊహించిన మార్పు అయితే అతి త్వరలో ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పవచ్చండి. ఇక్కడ నుంచి మీకు శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులేనండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ద్వారా మీకు అన్నీ కూడా మంచిగా కలిసి వస్తాయి. అలాగే ఈ సమయంలో అకస్మాత్తుగా ధనలాభం అనేది మీకు కలిగిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయండి. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోవడానికి మీరు ఈ సమయంలో వృషభ రాశి వారు చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీకు ఫలితం అనేది సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి ఆగస్ట్ నుంచి మీకు మీ యొక్క జీవితంలో జరిగే అయితే అన్ని శుభ ఫలితాలేనండి. ఇక ఈ శ్రావణ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే మొదలయ్యాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలో ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచిన ఫలితాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు ఎంత కష్టపడినా సరే ఫలితం రాలేని బాధపడ్డారు, ఏది చేసినా కలిసి రాలేదని మీరు కుమిలిపోయారు. అవన్నీ కూడా మిమ్మల్ని ఈ సమయంలో ఉత్సాహపరిచే విధంగా ఫలితాలు అయితే మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుండి మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రానుందండి. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు సత్కారాల ఫలితాలు మీకు చూపించబోతుంది. అంటే ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాలుగా పరీక్షలు పెడుతున్నాడండి. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణంగానే ఏంటో మీకు అర్థం కావడం లేదు, మాకే ఏంటి ఈ సమస్యలు, మాకు ఏంటి ఈ విధంగా ఉంటుందని. మీరు మంచిగా ఉన్నప్పటికీ కూడా, అందరి పట్ల మంచిగా ప్రవర్తించినప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని కష్టాలని ఆలోచిస్తూ చాలా బాధపడ్డారు కూడా. కానీ దానికి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసేటువంటి పుణ్యకార్యాల వల్ల, వాటన్నిటి ఫలితం అనేది ఇప్పుడు లభించబోతుందండి. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా వృషభ రాశి వారి జీవితంలో అయితే ఇక్కడ నుంచి అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారండి. మీ జీవితం అనేది మీరు ఊహించిన విధంగా ఉండబోతుంది. అంటే అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలానే ఈ వృషభ రాశి వారి జీవితంలో ఆగస్ట్ 1, 2, 3 ఈ తేదీలో అయితే మీరు కళ్ళలో కూడా ఊహించని విధంగా మీరు పెద్ద శుభవార్తలు వినబోతున్నారండి. అంటే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుందండి. కొంతమందికి ఏమో ఉద్యోగం పొందడం, మరి కొంతమందికి ఉద్యోగం ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయిన వారితో వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో అయితే గట్టి కోరిక ఉంటుందో, అంటే ఇన్ని రోజుల నుంచి ఏ కోరిక అయితే తీరలేదని ఉంటున్నారో, మీ ఏది కోరికైతే బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన శుభవార్త అయితే ఈ 3 తేదీలు అయితే ఈ 3 రోజుల్లో జరిగి తీరుతుందండి. ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే ఆ శుభవార్తలు అయితే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీ కుటుంబానికి తోడుగా ఉంటుంది కాబట్టి. ఇన్ని రోజులు మీరు ఎన్నో కష్టాల నుండి విముక్తి కలిగించలేదని బాధపడ్డారు. అయితే మీరు పడ్డ కష్టాల నుండి విముక్తి కలిగించబోతుందండి. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరకు తెచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదండి, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అయితే మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో ఎక్కడి నుంచి అంటే ఆ కోరిక ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన శుభవార్త అయితే ఈ 3 రోజుల్లో అయితే ఆగస్టు 1, 2, 3 తేదీలు వినే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ 3 రోజులు ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలు కూడా చూస్తారు. అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా సరే చాలా మంచిగా ఉంటుంది. చాలా బాగా కాలం కలిసి వస్తుంది. అలానే మిత్రులు కలుసుకోవాలని వారి అడ్రస్ దొరక నిరాశలో ఉన్నవారికి కూడా ఈ సమయంలో ఈ 3 తేదీలో వారికి సంబంధించిన శుభవార్త అంటే మీకు అడ్రస్ దొరకడం అనేది కల్పిస్తుంది. వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశం అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ 3 రోజులలో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా చూస్తారు. అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నా అంటే కొన్ని కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు కనిపిస్తుంది, వస్తుంది కూడా అండి. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితానికి నూతన వ్యక్తులు పరిచయం అవుతున్నారండి. వారి యొక్క మూలంగా కూడా మీ యొక్క జీవితంలో అయితే ఊహించిన మలుపు తిరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజులు మీరు ఒక అడుగులు ముందుకు వేయబోతున్నారు. ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఆగస్ట్ 1, 2, 3 ఈ తేదీల తర్వాత అయితే మీ జీవితం అయితే అద్భుతంగా ఉంటుందండి. ఏ పని మొదలుపెట్టినా సరే సక్సెస్తో ముందుకు దూసుకుని వస్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్నవారితో, అంటే ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటే అనుభవం ఉన్న వారి వ్యాపార భాగస్వాములు ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత మీకు అన్నీ కూడా సత్ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయండి. అలానే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలన్నీ ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు ఏ పని తలపెట్టినా, ఏ పని అయినా సరే ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు సత్ఫలితాలను పొందుతారు. ఈ విధంగా ఈ వృషభ రాశి వారి యొక్క జీవితంలో అయితే అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారండి. ఆ పరమశివుడి యొక్క కరుణ కటాక్షాలు మీకు తోడుగా ఉంటున్నాయి. దైవిక శక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. మీ జీవితంలో మీరు ఏదైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారం అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గమనీయమైన పురోగతి సాధిస్తారు. వంశపారంగా మీకు దక్కవలసిన ఆస్తులు దక్కించుకుంటారు ఈ సమయంలో. అలానే షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా సరే ఇబ్బందులు ఉంటే గనక అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. మీరు డబ్బులు వసూలు చేయడంలో విఫలమవుతున్నట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఎన్నో రోజుల నుంచి మీకు డబ్బు మీ చేతికి రాక ఇబ్బంది పడుతున్న వారు అవి మీకు తరిగి మీ చేతికి రాబోతున్నాయి. రాబోయే ఈ 3 రోజుల తర్వాత బాకీలు వసూలు అయ్యే అవకాశం మీకు అధికంగా కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారండి. అలానే శివ ఆరాధన మీకు చాలా వరకు కూడా మేలు చేస్తుందండి. ఆ తర్వాత ఇంకా మరెన్నో కూడా మంచి ఫలితాలే పొందుతారు. మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా వృషభ రాశి వారు ఈ శ్రావణ మాసంలో మీరు ఎక్కువ కూడా సమయం కుదిరినప్పుడల్లా కూడా దైవ ఆరాధన చేసుకుంటూ ఉండండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే విముక్తి అనేది లభిస్తుందండి. ఈ శ్రావణ మాసంలో మనం చేసే పూజలకు కానీ, వ్రతాలకు కానీ, నోములకు కానీ ఫలితం అనేది ఎన్నో రెట్లు వస్తుందండి. కాబట్టి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివయ్యకు అభిషేకం చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఈ వృషభరాశి జాతకులకి ఆగస్టు 1, 2, 3 తర్వాత అయితే అన్నీ కూడా మంచి రోజులేనండి. అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. అలాగే మీకు మీ శక్తి మేరకు మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ వృద్ధులకు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. ఆ తర్వాత మీకు అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుందండి. ఎందుకంటే ఈ సమయం మీకు శుభ సమయం కాబట్టి ఏ పని చేసినా సరే, ఏ పుణ్యకార్యం చేసినా చాలండి, మీకు మంచిగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి మీకు ఇక నుంచి అన్ని శుభాలే జరుగుతాయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసేవారైతే వృషభ రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.